హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని అమరధామంలో స్థానిక బిజెపి పార్టీఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని అమరవీరులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పరకాల కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ కాళీప్రసాద్తో పాటు బీజేపీ రాష్ట్ర నాయకులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో అమరవీరులకు నివాళులు అర్పించారు.
माता की जय। भारत माता की जय।
माता की जय।
భయపడి టీఆర్ఎస్ అనుకోండి, కాంగ్రెస్ అనుకోండి, వాళ్ళకు భయపడి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరుపుకోకుండా ఇదో తెలంగాణ కలిసిన రోజులాగా ఒక కుట్ర వన్నిన ఈ కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను బొందబెట్టాలని యావత్తు తెలంగాణ ప్రజలని కోరుకుంటున్నా. అలాగే మా కేంద్ర నాయకత్వం చెప్పిన విధంగా రానున్న కాలంలో రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే సెప్టెంబర్ 17ను అధికారికంగా విమోచన దినోత్సవం మేము అందరం చేస్తామని ఘంటాపథంగా చెప్పుకుంటూ భారత్ మాతాకి జై. అరాచకాలకు ఎందరో తెలంగాణ బిడ్డలు అసువులు బాసింది. దానికే ఇది నిదర్శనం అమరధామం అనేది. వాళ్ళ గుర్తుగా ఈరోజు సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వము అధికారికంగా చేస్తుంది.
అర్ధరాత్రి చర్చలతో అర్ధరాత్రి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చి 1947 ఆగస్టు 14 అర్ధరాత్రి, అంటే 12 దాటిన తర్వాత ఆగస్టు 15, ఆ సమయం చూసుకొని అర్ధరాత్రిని ఎంచుకొని ఎవరికి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ లేకుండా, ఏం జరుగుతుందో తెలియకుండా బ్రిటిష్ సర్కారు భారతదేశానికి స్వాతంత్రాన్ని ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే సమయానికి ఈ దేశం లోపల ఎన్నో సంస్థానాలు ఇంకా భారతదేశం లోపల విలీనం కాలేదు. అందులోపల ఈ నైజాం సంస్థానం ఒకటి. నైజాం సంస్థానం విలీనం కాలేదు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ ఈ నైజాం ప్రాంతానికి రాలేదు అన్న విషయం తెలిసిన తర్వాత ఇక్కడ ప్రజలందరూ కూడా కోపోద్రేకులై సెప్టెంబర్ 2న జాతీయ జెండాను తప్పకుండా ఎగురవేయాలనే నెపంతో, ఆవేశంతో, కోరికతోటి ఆ స్వాతంత్ర స్వేచ్ఛా వాయువులు తీర్చాలి అనే ఉద్దేశంతో పరకాల నడివీధుల లోపల వివిధ గ్రామాల నుంచి ఈ నైజాం ప్రాంతం నుండి ఒక 4-5 వేల మంది ప్రొసెషన్గా రోడ్డు మీద జెండా పట్టుకొని వెళ్తుంటే వారిపైన ఏదైతే నైజాం సర్కారు యొక్క కాసిం రిజ్వీ మిలిటరీ ఉందో వాళ్ళు విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఎంతో మంది ప్రాణాలు అసువులు బాసే విధంగా చేసిండు. ఒక 4000 మంది గుంపు మీద విచక్షణారహితంగా కాల్పులు జరిపితే ఆ రోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పంచనామా చేసి 20-30 మంది చనిపోయిందని చెప్పేసి రికార్డు తీసుకొచ్చిండు. అది సాధ్యమేనా? మరి అదే కార్యక్రమానికి, అదే జరిగిన ఆగంతకానికి మన ఏదైతే డయ్యర్ నిర్వహించిన ఉందో దానికి పేరు పెట్టి మరో జలియన్ వాలాబాగ్ అనే పేరు పెట్టి ఈ రోజున చట్టసభ లోపల రిలీజ్ చేసిన తర్వాత, అప్పటి నుండి ఉద్యమం పెల్లుబుకిన తర్వాత ఆపరేషన్ పోలో పేరుతోటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వం లోపల నైజాం మీద యుద్ధం ప్రకటించి వచ్చి యుద్ధం చేసిన తర్వాత నైజాం మన భారత ప్రభుత్వానికి నడుము వంచి, మెడలు వంచి నైజాం ప్రభుత్వం నుంచి తెలంగాణ ప్రాంతమైన నైజాం ప్రాంతాన్ని గుంజుకోవడం జరిగింది. అలాంటి సందర్భం లోపల ఈ సెప్టెంబర్ 17ను అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ వరకు కూడా అధికారికంగా ప్రకటించుకోకుండా ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు మటుకు గుట్టు చప్పుడు కాకుండా ప్రజల మధ్యలోకి వెళ్ళి మేము జెండా ఎగరేస్తున్నాం అని చెప్పడం హాస్యాస్పదం కాకపోతే ఇంకేంటిది? అప్పుడు చనిపోయిన వాళ్ళందరికీ నివాళులు అర్పించకుండా, అప్పుడు చనిపోయిన వాళ్ళను గుర్తు చేసుకోకుండా, వారి అంశాలను పాఠ్యాంశంలోకి ఎక్కించకుండా, చరిత్రలోకి ఎక్కించకుండా, వాళ్ళను తొక్కిపెట్టి రాబోయే తరాలకు చరిత్రను చూపించకుండా కనుమరుగు చేయడం ఈ కాంగ్రెస్ పార్టీకే చెల్లింది.